హలో అండి అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఏంటి ఒకటి రోడ్డు చూపిస్తుంది అనుకుంటున్నారా? మేమైతే ఈరోజు పొలతల క్షేత్రానికి అయితే వెళ్తున్నాము. ఇదైతే కడప జిల్లాలో ఇరవై ఐదు కిలోమీటర్ల దూరంలో ఉంది. ఈ కార్తీక మాసంలో శివాలయాలకు వెళ్ళడం చాలా మంచిది కదండి. నేనైతే ఎప్పటి నుంచో ఈ పొలతలకి వెళ్ళాలనేసి అనుకున్నాను. అందువల్ల ఈరోజైతే బాగా కుదిరింది, అందుకని పొలతల క్షేత్రానికి అయితే వెళ్ళిపోతున్నాను. పైన పొలతల్లో అయితే నేనైతే ఎక్కువ వీడియోలు అయితే తీయలేకపోయాను. నేను వెళ్ళినప్పుడు ఎవరో పెద్దవారు అధికారులు వస్తున్నారని చెప్పేసి చాలా హడావిడిగా ఉంది కాబట్టి నేనైతే ఎక్కువ వీడియోస్ అయితే ఏమీ తీయలేదు. పైగా ఏంటంటే మెయిన్ దర్శనం ఇంపార్టెంట్ కాబట్టి మనశ్శాంతిగా దర్శనం చేసుకోవడం ముఖ్యం కాబట్టి దర్శనం మీదే మొత్తం ఫోకస్ పెట్టాను. ఇక పొలతల నుంచి మనకి కిందికి వచ్చేస్తే ఇక్కడ నీరుకోన అనేసి ఒక చిన్న ఆలయం కనిపిస్తుందండి. ఇక్కడే మొదటిసారిగా అక్కదేవతలు అనేది ఉన్నారన్నమాట. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, వీరే అక్కదేవతలు. మొత్తం ఏడుగురు మంది ఉంటారు. ఇది పొలతల గ్రామానికి వెళ్ళే దారిలో మనకి నీరుకోన అనేసి కనిపిస్తుంది. అక్కడైతే నిజంగా చెప్తున్నా ప్రశాంతంగా ఆహ్లాదకరంగా వాతావరణం కూడా చాలా బాగుంటుంది. ఇక్కడ కొలువై ఉన్న అక్కదేవతలు అయితే చాలా మహిమల గల వారు. పైన కూడా మనకు సేమ్ అక్కదేవతలు కనిపిస్తాయి. అలాగే పైన మనకి పొలతల్లో ఏడు కొలనులు అయితే కనిపిస్తాయి కదా అక్కదేవతలకి, ఒక్కొక్క కొలను ఒక్కొక్కరికి అని చెప్తారు. ఇక్కడ నీరుకోనలో కూడా అలాంటి కొలను కొలనులు అయితే ఉన్నాయన్నమాట. పొలతలకు వెళ్ళినప్పుడు మాత్రం నేను ఖచ్చితంగా ఇలా నీరుకోనలో రిటర్న్ వచ్చేటప్పుడు మాత్రం డెఫినెట్గా నీరుకోనలో ఆగి ఇదంతా గుడి అంతా కూడా టెంపుల్ అయితే దర్శించుకొని వస్తున్నాను. ఇప్పుడు పైగా మీరు చూస్తున్నారు కదండి, ఇక్కడ అక్కడక్కడ గుంటలు ఉన్నాయి కదా, ఇవన్నీ కూడా కొలనులుగానే చెప్పచ్చు. ఇంకా లోపలికి ఏమైనా కొలనులు ఉన్నాయేమో నేనైతే చూడలేదు, ఎందుకంటే ఫుల్గా అటవీ ప్రాంతం కాబట్టి కొంచెం ఎవరు కూడా జనాలు ఇక్కడ నీరుకోనలో పెద్దగా మనకి కనిపించరు కాబట్టి నేనైతే అటువైపు అయితే వెళ్ళలేదు. ఇదంతా కూడా అక్కదేవతల గుడి అండి. మనం ముందు పోతే ఇంకా శివాలయం కూడా వస్తుంది. కాకపోతే నేను ముందు నుంచి కాకుండా ఫస్ట్ వెనక నుంచి స్టార్ట్ చేసుకుంటూ వస్తున్నాను. నేను ఒకసారి ముందు ఇంతకుముందు వచ్చినప్పుడు ఇక్కడ ఒక్క చుక్క కూడా వాటర్ లేవండి. ఏంటి వాటర్ లేవు నీరుకోన అన్నారు అనుకున్నాను. కానీ ఇప్పుడైతే ఫుల్ వర్షాలకేమో మొత్తం వాటర్తో నిండిపోయింది ఒక సైడ్ అంతా. చాలా బాగుంది వ్యూ అయితే. పైగా ఇది కొండ ప్రాంతమైందన చాలా చాలా బాగుంది. ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే కోతులు అయితే ఎక్కువగా ఉన్నాయి. కొంచెం మన సంచి కనపడినా ఏవైనా కొంచెం మన చేతిలో కనపడినా వెంటనే దగ్గరకు వచ్చి తీసేసుకుంటేనే చాలా జాగ్రత్తగా కూడా ఉండాలి.
ఇప్పుడు మనం అక్కదేవతల గుడి నుంచి కొంచెం ముందుకు వస్తే ఇక్కడ చిన్న ఊటలాగా కొంచెం నీరు కనిపిస్తుంది కదా, ఇదైతే స్వచ్ఛమైన త్రాగునీరండి. ఇక్కడ మరీ బోర్డు మరీ పెట్టారు. వీటిని నెత్తి మీద చల్లుకోవడం కొంచెం తీర్థంగా కూడా చాలామంది తీసుకుంటారు, చాలా మంచిది కూడా. నేను కూడా అలాగే తీసుకుందాం, కాకపోతే అందులో అన్ని కప్పలు అవి ఉన్నాయి కాబట్టి నేను సైలెంట్ అయిపోయాను. ఇక మనం శివాలయం దగ్గరికి వస్తున్నాము. ఈ శివాలయం అయితే చాలా చిన్న గుడి అండి. దీనికి పెద్ద గర్భగుడి అయితే ఏం కట్టలేదు. ఇది కూడా మొత్తంగా గుహలో ఉంటుంది. మనకి ఇక్కడ స్వయంగా శివుడు అయితే స్వయంభూగా వెలిసాడు అని చెప్తున్నారు. ఈ వెనకే మనకు రాళ్ళ రూపంలో అక్కదేవతల్లో కనిపిస్తున్నారు కదా. ఈ కథ నీరుకొన కథ అయితే నాకు తెలియదండి, నాకు తెలిసినంత కొంత చెప్తున్నాను. ఇక్కడైతే అక్కదేవతలు కొలువై ఉండగా చిన్నవీర నాగమల్లమ్మ అనే ఒక అక్కదేవత అయితే తనకు ఏదో పూలు ఇవ్వలేదనో ఏదో సంథింగ్ అలిగి వెళ్ళిపోయి పైనకి వెళ్ళి పొలతలో కూర్చుందంట. కాబట్టి తర్వాత మిగతా మిగిలిన అక్కదేవతలు కూడా పైకే వచ్చి అక్కడే కొలువు తీరని చెప్తారు. ఇక్కడ కూడా చిన్న చిన్న సత్రాలు అయితే పెట్టారండి అప్పట్లో, కానీ ఇప్పుడు అవన్నీ శిథిలావస్థలో అయిపోయాయి. వాటర్ చూసారా, చాలా ఎక్కువగా చాలా బాగా పారుతుంది. వ్యూ అయితే నిజంగా చాలా బాగుంది. పొద్దున వచ్చి సాయంత్రం పోయినా కానీ మంచి ఆహ్లాదకరంగా ఉంటుంది. అలాగే ఈ వీడియో అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే ఖచ్చితంగా మాత్రం పొలతలకు వెళ్ళే దారిలో డెఫినెట్గా ఈ నీరు కొలను అయితే ఖచ్చితంగా సందర్శించండి. అలాగే పొలతల దేవస్థానం కూడా చాలా బాగుంటుందని పైన నేనైతే చూపించలేకపోయాను. ఒకవేళ పొలతలకి ఎవరైనా చూడలేకపోతే ఖచ్చితంగా చూడండి. ఇక్కడికి వస్తే మనకు పెళ్ళి కానీ, సంతానం కానీ, గృహ బాధలు కానీ, ఇంకా ఏవైనా మనం పట్టి పీడిస్తున్న సమస్యలను తీరుతాయని చెప్తారు. అలాగే ఈ వీడియో మీకు నచ్చిందని నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. అలాగే మీరు పొలతలు వెళ్ళినప్పుడు ఖచ్చితంగా ఈ నీరు కోన కూడా ఖచ్చితంగా సందర్శించండి.